ఉందో regarding the smuggling of PDS rice, దాని మీద మా వైపు నుంచి 100% విత్ ఫుల్ ఫోర్స్ ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. అండ్ ఆల్రెడీ దానికి సంబంధించిన ప్లానింగ్ చేసుకోవడం జరిగింది లాస్ట్ 2-3 డేస్లో. And this is what we wanted to tell through you to everyone. And I request, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎస్పీ గారు మాట్లాడిన తర్వాత.
sir, ఈ షిప్ ఆపే అధికారం కేంద్ర ప్రభుత్వం ఉందా?
యా, చెప్పమ్మా.
సార్, షిప్ ఆపే అధికారం కేవలం కేంద్ర ప్రభుత్వం ఉందా, ఈ అధికారులకు లేదు అని చెప్పి 2 రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. నిజంగా వాళ్ళే ఆపాలా మనం?
Yeah, so I clarify. So ఒక షిప్ని ఆపడానికి అధికారం కంప్లీట్గా పోర్ట్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. సో ఒక షిప్లో ఉన్న గూడ్స్ మనం ఆ స్టేట్ యొక్క లాస్ బట్టి దాన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయకూడదు అనుకుంటే దాన్ని ఆపగలిగే రైట్, దానికి ఆపగలిగే అధికారం 100% మన పోర్ట్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. సో నేను చూశాను వార్తల్లో కూడా మనకు అధికారం లేదన్నట్లు లాగా. కొన్ని ఇష్యూస్లో మాత్రమే మనం హైకోర్టు అడ్మిరాలిటీ వైపు నుంచి కంప్లీట్గా షిప్ని సీజ్ చేసుకోవడం జరుగుతుంది. బట్ నేను షిప్లో ఉన్న గూడ్స్ అంటే షిప్లో ఉన్న స్టాక్ని దించడానికి కానీ షిప్లో ఉన్న స్టాక్ని సీజ్ చేయడానికి నేను హైకోర్టు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ కంప్లీట్ షిప్ని మనం మన దగ్గర పెట్టేసుకోవాలి, సీజ్ చేయాలంటే హైకోర్టుకి వెళ్ళాల్సి రావచ్చు. రేపు మన టీం వెళ్ళిన తర్వాత దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత స్టాక్ ఎంత ఉంది, ఆ స్టాక్ని మనం ఎలా సీజ్ చేసుకోగలం దాన్ని తెలిసిన తర్వాత షిప్ని ఆపాల్సి వస్తుందా లేకపోతే స్టాక్ని మనం సీజ్ చేసుకోవాలనే డెసిషన్ రేపు తీసుకోవడం జరుగుతుంది.
స్టెల్లా షిప్ సమీపంలోనే కెన్స్టార్ అనే ఒక షిప్ కూడా ఉంది.
సార్, కెన్స్టార్ అనే షిప్ ఒకటి ఉందంటున్నారు.
ఆ షిప్ ఎవరు తనిఖీ చేయలేదు అని మీ దృష్టికి వచ్చింది.
చెక్ చేసామమ్మా already. It's all parboiled rice as of now. నేను చూశాను ఆల్రెడీ. అది పార్బాయిల్డ్ రైస్ అంటే బాయిల్డ్ రైస్. సో బాయిల్డ్ రైస్లో మనకు పీడిఎస్ రైస్ ఉండే అవకాశం ఉండదు. So as of now that Kenstar ship సంబంధించి ఆల్రెడీ నిన్న నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను వెరిఫై కూడా చేసుకున్నాను, దానికి వెళ్ళిన ట్రక్ షీట్స్ కూడా.
సార్, బియ్యం అక్రమ రవాణాలో అధికారుల వైఫల్యం పూర్తిగా ఉందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి అన్నారు. మీరు అదేమైనా ఐడెంటిఫై చేశారు?
సో వాస్తవం అండి, కొంత నా వైపు నుంచి అంటే మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా చెక్ పోస్ట్ని ఇంకొంచెం బలవంతంగా ఇంకొంచెం స్ట్రెంథన్ చేసి ఉండాల్సింది. కొంచెం తప్పు అంచనా వేసి ఉండొచ్చు, లేకపోతే ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం ఆ పోర్ట్ ఆపరేషన్స్ అఫెక్ట్ అవ్వకూడదన్న థాట్లో కొంత మనం రిలాక్స్ అయినమాట వాస్తవం. సో దానికి మనం ఈరోజు we have seen ఎంత వాల్యూ ఆఫ్ స్టాక్ మన దేశం దాటి వెళ్ళిపోతుందో. సో అందుకని సంబంధించి again with full commitment we are again strengthening the check post and you will see the difference.
Sir, ఇప్పుడు సార్ చెక్ పోస్టుల విషయంలో ఓన్లీ తూర్పుగోదావరి, అదే కాకినాడ జిల్లా పోర్టు పరిధిలో ఉన్న మీ నెత్తి మీద ఎందుకు వేసుకుంటున్నారంటే ఇది రకరకాల స్టేట్ల నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్ వస్తుంది రైస్.
Sir, ship status ఏంటి సార్?
అంటే మనకి ఇటు గామన్ బ్రిడ్జి, ఇటు ఖమ్మం నుంచి వచ్చేది, అలాగే ఇటు రావులపాలెం, అలాగే ఇటు యానం, అలాగే ఇటు తుని, అంటే ఈ ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల నుంచి, ఇన్ని రాష్ట్రాల నుంచి వచ్చేటప్పుడు మిగతా జిల్లాలో కలెక్టర్లతో మీరు సమన్వయం చేసుకుని అక్కడే చెక్ పోస్టులు పెట్టచ్చు కదా. ఇక్కడ లోకల్గానే మీరు అన్ని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతవరకు చేయగలరు?
Yeah,
దానివల్ల ట్రాన్స్పోర్ట్ ట్రాఫిక్ జాములు ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కదా.
so good question. So దానికి సంబంధించి నిన్న యాక్చువల్లీ ఒక ministerial group of ministers కూడా ఒక మీటింగ్ జరగడం, దీన్ని స్టేట్ వైడ్ చిత్తూరు వైపు నుంచి శ్రీకాకుళం నుంచి వచ్చే ప్రతి డైవర్షన్ సంబంధించి ఆల్ కలెక్టర్స్కి, ఆల్ జేసీస్కి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ని అప్రైజ్ చేయటం, దానికి సంబంధించి ఎలా ఎస్ఓపీస్ అంటే ఎక్కడెక్కడ చెక్ చేయాలి, చెక్ చేసిన దాన్ని ఎలా మనం టెస్ట్ చేయాలి, టెస్ట్ చేసిన దాన్ని ఎలా సీజ్ చేయాలి, దీని గురించి ఎస్ఓపి తయారు చేసే పాయింట్ మీద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో కూడా వర్కౌట్ చేస్తున్నాను. నేను చెప్తున్నది కేవలం పోర్ట్ గురించి, మన కాకినాడ గురించి. స్టేట్ లెవెల్లో దీనికి స్పెసిఫిక్గా ఒక ఏమంటారు దాన్ని ఒక అజెండా పాయింట్ కింద తీసుకొని నిన్న ఒక very lengthy meeting along with all department, civil supplies, customs and then I think port officials, everyone was there, CEO port, AP maritime బోర్డ్తో సహా. సో ఆ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. మీరు అడిగిన గుడ్ క్వశ్చన్, మన ఒక్కళ్ళం ఆపడం వల్ల ఆగదు అది డైవర్షన్, అది కంప్లీట్గా ఆపే ప్రయత్నంలోనే entire department is working on it.
Sir,
Sir, bank guarantee ఇచ్చిన పీడిఎస్ రైస్ని ఎగుమతి చేసుకోవచ్చా?
ఆగస్టులో మినిస్టర్ గారు మీటింగ్ పెట్టి చెక్ పోస్ట్ పెట్టారు సార్. అయితే చెక్ పోస్ట్ పెట్టినప్పుడు కూడా ఇలా బియ్యం వెళ్ళిపోతుంది సార్. అయితే పర్ డే పోర్టుకి లోడింగ్కి 1100 లారీలు వెళ్తున్నాయి సార్. అంటే 11 లారీలు కూడా చెక్ చేసే అవకాశం మనకు ఉంటుందంటారా? రేపు నుంచి కమిటీ ప్రతి వెహికల్ పీడిఎస్ చెక్ చేసే అవకాశం ఉందంటారా?
యా, సో లాస్ట్ టైం ఆ రీజన్ వల్లనే కొంత లాక్సిటీ కనపడింది. మన 1100 వెహికల్స్ చెక్ చేయలేకపోవడం వల్ల ఇవాళ ఇబ్బంది జరిగింది అనేది నా స్ట్రాంగ్ అండర్స్టాండింగ్. ఎందుకంటే లాస్ట్ 2-3 డేస్ నుంచి I also trying to understand, మనం చెక్ పోస్ట్ పెట్టినా మన లోపలికి వెళ్తున్నాయి, మనం చెక్ చేయలేకపోతున్నాం అనే ఉద్దేశంతో. That's why we have increase the teams also, 3 shifts, 3 different teams. ఎలా అయితే మనకి పోర్ట్లో ఆపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి దాన్ని డిస్టర్బ్ చేయకుండా కొంత ఫస్ట్ ఫ్యూ డేస్ కొంత అసౌకర్యం ఉండొచ్చు, ఎందుకంటే ప్రతి వెహికల్కి మనం చెకింగ్ చేస్తున్నాం కాబట్టి కొంత అసౌకర్యం ఉండొచ్చు, దాంట్లో డౌట్ లేదు. బట్ 1100 వెహికల్స్ ఏవైతే పోర్ట్లోకి వెళ్ళాలో ఆ 1100 వెహికల్స్ పంపించే ప్రయత్నం విత్ అడిషనల్ టీమ్స్ చేయించే ప్రయత్నమే జరుగుతుందండి. You will see the difference anyway.
Bank guarantee ఇచ్చిన పీడిఎస్ రైస్ ఎగుమతి చేసుకోవచ్చా? బ్యాంక్ guarantee ఇచ్చిన పీడిఎస్ రైస్ ఎగుమతి చేసుకో.
Sorry, legal opinion తీసుకున్నామండి, నేను జస్ట్ వెయిటింగ్ ఫర్ that. చేసుకోకూడదు, ఎందుకంటే PDS rice is government property, చేయకూడదు.
సార్, కమిటీ నివేదిక ఎప్పుడు ఇస్తారు సార్? ఏమైనా సమయం నిర్ధారించారా?
సో దాని గురించి ఒక లీగల్ ఒపీనియన్ అఫీషియల్గా కూడా నేను I asked for that.
Sir, 10,000 మంది పనిచేస్తున్నారు పోర్టులో. ఇప్పుడు వారం రోజుల నుంచి చాలా డిస్టర్బెన్స్ అనేది కాకినాడ పోర్టులో జరుగుతుంది. ఇది స్మగ్లింగ్ కేంద్రంగా ఆ రకంగా చిత్రీకరణ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మీరు ఆడ కార్మికులు ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, డ్రైవర్లు, రకరకాల వాళ్ళు ఆధారపడి ఉన్నారు. ఎట్లా మీరు దీన్ని కోఆర్డినేట్ చేస్తూ ఈ విచారణ చేస్తారు?
సో మీరన్న పాయింట్ ఏంటంటే బేసిక్గా మనం ఇవన్నీ చేయటం వల్ల అక్కడ బిజినెస్ తగ్గుతుంది అనేది మీ ఉద్దేశం. బట్ నేను I check last 4-5 డేస్లో ఆ ఇష్యూ రేజ్ అయినప్పటి నుంచి మనం ఒక 100, let's 100 tons every month పంపిస్తాం ఫర్ ఎగ్జాంపుల్ పంపిస్తాం అనుకోండి. 100 టన్స్లో రకరకాల రైస్ ఉంటుంది. It's only not white rice, అంటే రా రైసే కాదు, బ్రోకెన్ ఉంది, తర్వాత దాంట్లో పార్బాయిల్డ్ ఉంది. 100% పీడిఎస్ రైస్ ఒకవేళ మనకి పోతుంది అనుకున్నా అది పక్కన పెట్టినా there is sufficient stock which port can transport, so that మన వాళ్ళకందరికీ ఉద్యోగాలు తర్వాత అవన్నీ ఇబ్బంది లేకుండా చేయగలిగేంత స్టాక్ ఉంది మనకి. ఇప్పటికీ పార్బాయిల్డ్ రైస్ ఇవంతా మనం ఎంతైనా మనం ట్రాన్స్పోర్ట్ చేయగలిగే అవకాశం ఉంది, డిమాండ్ ఉంది బయట. సో పీడిఎస్ రైస్ తీసేసిన మాత్రాన వాళ్ళకి ఉద్యోగాలు పోతాయనేది కాదండి. నేను చూశాను క్వాంటిటీస్ కూడా, that is sufficient quantity.
Sir, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది sir government?
I'm waiting for the government orders.
PSO.
Government orders చూస్తున్నాను.
సార్, సీజ్ చేసిన షిప్ ఉంది కదా, అప్పుడు అది ఎన్నాళ్ళు మీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు?
That's what నేను అదే ఇందాక అనింది. మనం ఫస్ట్ నాకు ఆ టీం వెళ్తే, ఆ టీం వెళ్ళిన తర్వాత నాకు ఎగ్జాక్ట్గా నాకు తెలుస్తుంది ఎంత క్వాంటిటీ 100% అక్కడ ఈ పీడిఎస్ రైస్ ఉందో తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఆ షిప్ని మనం ఎన్ని రోజులు మనం సీజ్ చేసుకోతే మనం మొత్తం స్టాక్ మనం వెనక్కి తీసుకోగలము అనేది నేను వర్కౌట్ చేసుకోవాలి. ఫస్ట్ స్టాక్ తెలియాలి కదా, తెలియకుండా మనం షిప్ని మనం సీజ్ చేసి మనం ఎన్ని రోజులు మన దగ్గర పెట్టగలమని నేను చెప్పలేను. I want to do that search tomorrow and then I will be able to come.
మీడియా కొంచెం అలౌ చేస్తారు మీరు, ఇంకెవరు మీడియాని అలౌ చేయరా?
నేను ప్లాన్ చేస్తాను.
టెంపరీగా నిలుపుదల చేశారు.
గుడ్ పాయింట్, నేను చెప్తాను.
సార్, స్టెల్లా L1 టెంపరీగా నిలుపుదల చేశారంటే.
Sorry, We are not giving any port.
Stella L1.
మన వైపు నుంచి పోర్ట్ పర్మిషన్ ఇవ్వాలన్నమాట అది వెళ్ళాలంటే. We have stop the permissions.
Sir, ship status ఏంటి సార్? అంటే డిప్యూటీ సీఎం గారు సీజ్ చేసేస్తామని చెప్పారు.
అవును.
అది ప్రెజెంట్ ప్రస్తుతం స్టేటస్ ఏంటి sir?
మన దగ్గరే ఉంది. It is under siege with the port authorities and we are not issuing any permission for it to leave. మన వైపు నుంచి అది బయటకు వెళ్లకుండా పర్మిషన్ ఇవ్వకుండా ఆపుతున్నాం.
సార్, ఆ రోజు ఎస్పీ గారు లీవ్ లో ఉన్నారు, హైదరాబాద్ లేరని చెప్పారు. కానీ డిప్యూటీ సీఎం గారు ఎస్పీ రాలేదు, ముందు నుంచి నాకు రిపోర్ట్ ఇవ్వలేదు అంటారు. లీవ్ లో ఉన్నారని చెప్పారు, అక్కడ ఉన్న ఆఫీసర్లు హైదరాబాద్ లేరు. కానీ ఎస్పీ గారు స్పందించలేదు అన్నది డిప్యూటీ సీఎం గారు ఆరోపణ.
So we are seeing the action now కదా మరి.
సార్, కోస్టల్ సెక్యూరిటీ మీద చాలా మాటలు మాట్లాడారు. కాకినాడ పోర్టు, మనకి మెరైన్ ఉంది, కోస్ట్ గార్డ్ ఉంది, కస్టమ్స్ ఉన్నాయి. ఇన్ని ఉండగా అంతలాగా వచ్చే అవకాశం ఉందంటారు కాకినాడ సెక్యూరిటీ కోస్టల్ కోస్టల్ సెక్యూరిటీ మీద చాలా అభద్రభావంగా మాట్లాడారు.
ఎలా అంటారు మళ్ళీ చెప్పండి.
సో బియ్యం దానికి ముడిపెడుతూ టెర్రరిస్టులు వచ్చే అవకాశం ఉంది, వస్తే ఏంటి పరిస్థితి, సో స్మగ్లింగ్ వెళ్తుంది, గంజా స్మగ్లింగ్ అవుతుందన్నారు. సో కోస్టల్ సెక్యూరిటీ మీద మీ ఒపీనియన్ కానీ ఎస్పీ ఒపీనియన్ కానీ చెప్పగలరా?
You want to add something?
See, అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయంతో పనిచేస్తున్నాయి. కోస్టల్ గార్డ్ ఉంటుంది, మరైన్ పోలీస్ ఉంటుంది, పోర్ట్లో ఎస్పీఎఫ్ ఉంది, లోకల్ పోలీస్ ఉంది. సో ఎక్కడ ఏదైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. And on weekly basis we speak to each other. Coast guard వాళ్ళు వచ్చి మాతో మాట్లాడతారు. సో ఇప్పుడు పోర్ట్ సెక్యూరిటీ ఇంక్రీజింగ్ గురించి సీనియర్ ఆఫీసర్స్ are thinking. అది ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత అది కూడా పెంచడం జరుగుతుంది. But all the departments are working in coordination.
కరెక్టే సార్, మీరు మాట్లాడుతూ
సార్, ఉప ముఖ్యమంత్రినైనా నాకే అధికారం సహకరించట్లేదు.
అంటే ఆహార పదార్థాలు స్మగ్లింగ్ వస్తుందా సార్? అంటే పోర్ట్ అధికారులు మాత్రం స్మగ్లింగ్ రాదని చెప్తున్నారు.
అమ్మా? నాకు అర్థం కాలేదమ్మా.
సార్, మీరు మాట్లాడుతూ స్మగ్లింగ్ పీడిఎస్ రైస్ అంటున్నారు. అంటే స్మగ్లింగ్ అన్న పదం ఆహార పదార్థాలకు వర్తిస్తుందా? అంటే పోర్ట్ అధికారి స్మగ్లింగ్ లోకి రాదు అని చెప్తున్నారు.
అమ్మా, which is banned for exports. Generally customs వైపు నుంచి ఎట్లంటే బ్యాండ్ ఎక్స్పోర్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం బయట నుంచి దేశాల నుంచి ఏదన్నా బ్లాక్ మార్కెట్లో ఏదైనా కొనడం కానీ ఇలాంటి స్మగ్లింగ్ అనే పదం వాడతారు. నేనన్న పదం ఉద్దేశం ఏంటంటే అందరికీ అర్థమయ్యే పదం. First thing actually PDS rice diversion అనే పదం వాడతాం మనం. బట్ డైవర్షన్ అనే పదం చాలా మందికి అర్థం కాదు. యాక్చువల్లీ ఆ డైవర్షన్ మనకి లోకల్ మార్కెట్లోనూ డైవర్ట్ అవ్వచ్చు, బయట బయట దేశాలు కూడా డైవర్ట్ అవ్వచ్చు. బట్ స్మగ్లింగ్ అనే పదం నేను ఎందుకు వాడామంటే బయట దేశంకి వెళ్తుందన్న ఉద్దేశంతో అది అందరికీ అర్థమవుతుంది, మనం చేస్తున్న పని ఉద్దేశం ఏంటో తెలియడం కోసం మనం వాడాము ఆ పదం. సో స్మగ్లింగ్ అనే పదం టెక్నికల్గా కరెక్టా కాదా పక్కన పెడితే ఉద్దేశం ఏంటంటే మన పీడిఎస్ రైస్ మన స్టేట్లో మనం వాడాలి, అంతే తప్పితే బయట దేశాలకు వెళ్ళకూడదు అనేది నా ఉద్దేశం.
సార్, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రినైనా నాకే అధికారులు సహకరించట్లేదు అంటున్నాడు ఆయన.
సార్, ఇప్పుడు నాగ్పూర్కి చెందిన ఒక వ్యాపారి, నాగ్పూర్కి చెందిన ఒక వ్యాపారి ఇక్కడ కొంతమంది బెదిరించి ఒక 2 కోట్లు 2.5 కోట్లు డిమాండ్ చేశారు. నేను 1,68,00,000 చెల్లించానని నాగ్పూర్లో వెళ్ళి ఫిర్యాదు చేసిన పరిస్థితి మనకి లేటెస్ట్ వెలుగులోకి వచ్చింది. అంటే ఇక్కడ పోర్టు మీద కొందరు వ్యక్తులు ఎగుమతిదారులను బెదిరించడం వల్ల అది మరి కాకినాడ పోర్టు రాలేమని పరిస్థితి ఉంది. అది మీ నోటీస్ రాలేదు, అంటే జిల్లా పోలీసు నోటీస్ కానీ దాని మీద ఎందుకు మనం పసిగట్టలేదు?
లేటెస్ట్గా వచ్చింది సార్ అది ఇప్పుడు.
You have any information on that, sir? I actually don't have any information on that. ఇంకా మీరు ఈరోజు ఏదైతే చెప్పారో నాకు ఏదో నేను న్యూస్లో చూశాను, నేను అక్కడ చూసి నాకు అర్థమైంది అది ఇష్యూ ఒకటి నడుస్తుందని. నాకు దాని గురించి ఇంకా డీటెయిల్స్ నేను కనుక్కోవాలి. నేను I'm not fully aware of the details.
Sir, ఉప ముఖ్యమంత్రినైనా నాకే అధికారులు సహకరించలేదు, నన్ను వెసలెక్కనివ్వలేదు, ఇక్కడ ఏదో జరుగుతోంది అని ఆయన కొంత ఆవేదన అనుమానం వ్యక్తం చేశారు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
So to be honest, నేను అక్కడ లేని సైట్ ఈ మన ఎంసీసీ కోడ్ వల్ల నేను I could not attend. So నేను అక్కడ దాని గురించి I don't want to comment, but I really wish ఆ రోజు ఏదైతే జరిగిందో సార్ అలా అనుకోవడంలో నాకు తెలిసి సార్ అనుకోవడంలో తప్పులేదు దాంట్లో. ఎందుకంటే ఇక్కడ ఉన్న జరుగుతున్న ఇష్యూస్ చూస్తున్నాను, 6 months నేను ఇక్కడ చూస్తున్నాను కదా, ఇది such a strong lobbying, such a strong mafia. అవి జరిగే అవకాశం లేదని అయితే నేను చెప్పలేను. 100% దాంట్లో అవకాశం ఉంది అండ్ సార్ అనుకున్నా తప్పు కూడా లేదు దాంట్లో. అండ్ మీరు అన్నట్లు అలా సార్ అలా ఆ ఇంప్రెషన్ వచ్చిన దానికి కారణం ఎవరు ఏంటని మనకు తెలియాలి. So but at the same time అలాంటి ఇంట్రెస్టే లేదు, అలాంటి జరిగే అవకాశం లేదు చెప్పకూడదు. It is always possible.
sir, SP గారు, డిప్యూటీ సీఎం గారు ఎప్పుడు వచ్చినా, నేను ఎప్పుడు వచ్చినా క్యాంప్లో ఉండలేదు, నాకు
We'll finish it. సరే అన్నీ అయిపోయింది.
సార్, ఇప్పుడు sir collector గారు, Sir, ఇప్పుడు ఈ
Not an issue, right?
Thank you.
Multi disciplinary committee అనేది ఏర్పడడం ఇదే కదా సార్ ఫస్ట్ టైం.
Yes, చేయాలి.
గతంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు.
ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించి ఒక క్లారిటీ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఒక డిపార్ట్మెంట్ పట్టుకుంది మేము కూడా వెళ్ళాలి జాయింట్ ఇన్స్పెక్షన్ చెప్పి ప్రతిసారి మనకి అది ఊర్లో లేదు కదా, మన షిప్లోకి వెళ్ళాలి, సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి దాంట్లో, అంటే సేఫ్టీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో అందుకని అన్ని కలిపి ఒకేసారి వెళ్తున్నామని
సార్, 5 సంవత్సరాలు ఇంచుమించు ఎన్నో సంవత్సరాల నుంచి వేళ్ళు ఊగిపోయింది.
చలో, we'll just leave it.
ఇప్పుడు ఈ కమిటీ వల్ల ఇప్పుడు అక్కడ రూట్ లెవెల్లో దాన్ని సరిదిద్దాలి. కానీ ఇప్పుడు మీరు ఆ ఫైల్ ఏదైతే ఉందో కమిటీ లోపల సీజ్ చేసిన దాని గురించి మీరు కమిటీ వేసినట్టున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ జరుగుతుందంతా కూడా యాంకరేజ్ పోర్ట్లో రూట్ లెవెల్లో జరుగుతుంది ఇది. అంటే మనం రూట్ లెవెల్లో మానేసి అక్కడెక్కడ జరుగుతుంది.
అవును, రూట్ లెవెల్ అంటే మనం చెక్ పోస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాము.
అవును సార్.
నేను మిల్స్కి ఈరోజు ఆల్రెడీ ఒక టీమ్ మనం ఫామ్ చేసి మనం పంపిస్తున్నాము. తర్వాత అట్ the same time మనం ఈ పోర్ట్ దగ్గర అటాక్ చేస్తున్నాము. పోర్ట్ ఒకటి అటాక్ చేయడం వల్ల ఆగదని నాకు తెలుసు. దానికి సంబంధించి ఇమీడియట్గా మనం చేయగలిగేవి చెక్ పోస్ట్ దగ్గర ఎంట్రీ ఆపడము. ఈరోజు లారీ ఓనర్స్తో కూడా ఒకరోజు ఒక మీటింగ్ పెట్టి ప్లాన్ చేస్తున్నాము ఫర్ ట్రాన్స్పోర్టేషన్. Then మూడోది రిగార్డింగ్ మిల్స్ సంబంధించి మనం స్టార్ట్ చేసాం. సో అన్ని ఫ్రంట్స్లో యాక్షన్ స్టార్ట్ చేసాం. బట్ మనకి మేజర్గా పోర్ట్ గురించి తెలుస్తుంది, కాకినాడలో ఉన్నాం కాబట్టి. అండ్ స్టేట్ లెవెల్లో కూడా all these levels are being covered.
ఆ కమిటీలో కొంచెం మీరు మీడియా కూడా ఒక పాత్ర ఇస్తే కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అంతే.
నేను ప్లాన్ చేస్తాను. I understand.
Sir, ఒక జిల్లా కలెక్టర్ గారు సార్ ఒక భరోసా ఏమిస్తారు సార్? ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ కాకినాడ వచ్చి బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు. అందుకే నాగపూర్ ఘటన అయితే చాలా స్ట్రాంగ్ ఘటన సార్. అది ఇష్యూ అయితే దాన్ని ఎలా సాల్వ్ చేస్తారో?
నేను ఆ ఘటన గురించి నాకు వివరాలు కరెక్ట్గా తెలియకుండా I cannot comment.
అది March, it happen in March, I think.
I get back.
Sir, Kakinada
Thank you.
Right.
port police station sir, Kakinada port police station లో 2023కి సంబంధించి దీనికి సంబంధించి కొంత Case ఉందని కాకినాడ పోర్టు పోలీస్ స్టేషన్ లోని 2023లో ఈ ఎగుమతిదారు ఎవరైతే ఉన్నారో నాగపూర్ సంబంధించి అనుదీప్ అనే వ్యక్తి మీద ఇప్పుడు కేసు, SC ST case రూపాన్ని కోర్టులో కేసు పెట్టారు సార్.
Come. అదే ఇందాక ఆయన చెప్పారు, నాకు absolutely no idea about that.
దాని మీద ఏమైనా ఎంక్వైరీ చేస్తారు?
నేను చెప్తా, నేను కనుక్కుంటాను, దాని గురించి ఇష్యూ కనుక్కోవాలి. Thank you.